చేస్తున్నాము. వాళ్ళిద్దరు జ్ఞాపకార్థంగా కొడుకులు కోడళ్ళు అన్నదానం చేయాలని ఉంది, చేస్తున్నాము. మనవాళ్ళు మనవాళ్ళు కోడళ్ళు మాదల సత్యం గారు తిరుపతమ్మ జ్ఞాపకార్థంగా 5వ సంవత్సరం సంవత్సరికం చేయాలని చేస్తున్నారు.
మళ్ళీ చెప్పు ముసలోళ్ళ పేరు ఐదో
జ్ఞాపకార్థంగా కొడుకులు కోడళ్ళు మనవాళ్ళు మనవరాళ్ళు కూతురు చేస్తున్నాము.
మాదిరాజు సత్యం గారు, వాళ్ళ శ్రీమతి తిరుపతమ్మ గారు, వాళ్ళ కుమారుడు, మరి కోడళ్ళు అందరూ కూడా ఆయన్ని మర్చిపోకుండా వృద్ధుల్ని జ్ఞాపకం చేసుకొని ఈరోజు ఆనిగిరి వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వాళ్ళ మనకి ఈ ఆనిగిరి వృద్ధాశ్రమంలో వాళ్ళ ప్రేమ విందుని మాకు ఏర్పాటు చేసినందుకు వారికి వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగనే ఆయన ఆత్మ శాంతి కలగాలని, ఇచ్చిన వాళ్ళు వచ్చిన ప్రతి కుటుంబం వాళ్ళు దేవుడు దీవించాలని మేము మనసారా ఒకసారి కోరుకుంటున్నాం. బయట ఎవరు వేస్తారు? ఈ సిటీ కేబుల్ వస్తుంది, అందరూ చూస్తారు. అమ్మ ఆయన కూడా అన్నారు. ఇప్పుడు సాయిబాబా గురువులు వస్తారమ్మా, సాయిబాబా గురువులు వస్తే అంత ఆడవాళ్ళు వడ్డిస్తారు. మా వాళ్ళు
పెట్టమ్మా, పెట్ట ఏదో పెట్టు.
ఇటు రాదాం అయితే లక్ష్మీ గారు తీసుకో, ఆయన ఇచ్చినప్పుడు
ఈ రోజు
గంగా రోడ్డు అయితే ఇంకా డల్ ఉంటుంది.